ఒలంపియాడ్ పరీక్షలో విజయం సాధించిన దిస్టాండర్డ్ స్కూల్ విద్యార్థులు శ్రీనివాస రామానుజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో హైదరాబాద్ రవీంద్ర భారతిలో మంగళవారం ఒలింపియాడ్ పరీక్షల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు అవార్డులను అందించారు. ఈ కార్యక్రమంలో దిస్టాండర్డ్ స్కూల్ విద్యార్థులు రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయిలో 12 మంది విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనపరిచారు. ఈ సందర్భంగా విద్యార్థులు విజయం సాధించడం గర్వంగా ఉందని పాఠశాల కరస్పాండెంట్ చంద్రశేఖర్ అన్నారు. బుధవారం పాఠశాలలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఇది చాలా శుభదినంగా భావిస్తున్నాము. మీ అందరూ కంగ్రాచులేట్ చేయటం, పేరెంట్స్ కూడా వచ్చి వాళ్ళ ఆనందాన్ని వ్యక్తపరచటం, ఇవన్నీ కూడా మాకు ఎంతో సపోర్టివ్గా ఫీల్ అవుతున్నాం. ఈ ఎస్ఆర్ఎఫ్ ఒలింపియాడ్ అనేది గత 20 సంవత్సరాలు బట్టి మన తెలంగాణ రాష్ట్రంలో చాలా అతి భారీ ఒలింపియాడ్ నిర్వహిస్తున్నటువంటి ఒలింపియాడ్ నిర్వహించే శ్రీనివాస రామానుజ ఫౌండేషన్ అనేవారు నిర్వహిస్తున్నటువంటి ఇది ఒలింపియాడ్ ఎడ్యుకేషన్ ఎక్సలెన్స్ అవార్డ్. ఈ అవార్డ్స్కి ఇంచుమించు నాకు తెలిసినంత వరకు నేను నిన్న గమనించిన దానిలో దగ్గర దగ్గర సుమారుగా ఒక 5,000 మంది స్టూడెంట్స్కి అన్ని జిల్లాల నుంచి కూడా సెలెక్ట్ చేసి వాళ్ళ అవార్డ్స్ ఇవ్వటం జరిగింది. దీన్ని బట్టి మీకు అర్థమయ్యే ఉండొచ్చు, ఇది చాలా అతిపెద్ద బిగ్గెస్ట్ ఒలింపియాడ్ అని చెప్పి ఎందుకు చెప్తున్నారు అనేది ఈ విషయంలో మీకు అర్థమై ఉండొచ్చు. ఒకటి. రెండోది ఏంటంటే ఇందులో స్టేట్ ఫోర్త్ ర్యాంకర్గా మా స్టూడెంటు బళ్ళారి నిషికేత్ ఫిఫ్త్ క్లాసు, అలాగే అమీనా ఫాతిమా సిక్స్త్ క్లాసు డిస్ట్రిక్ట్ సెకండ్గా, ఫిఫ్త్ క్లాసులోనేమో వినుతి, సిహెచ్ వినుతి, అలాగే ఫోర్త్ క్లాసులో పూజశ్రీ, వీరు డిస్ట్రిక్ట్ ర్యాంకర్స్గా, మిగతా వారు ఒక 8 మంది స్టూడెంట్స్ గోనా చైత్ర, హేమచంద్ర, ఆయిషా సిద్దికా, రిత్విక్ కుమార్, హార్దిక్, దేవతా సాయివాసవి, నసీమా, అద్వితారెడ్డి, వీళ్ళందరూ కూడా డిస్ట్రిక్ట్ స్టేట్లో కన్సలేషన్ ప్రైజెస్ కింద తీసుకోవటం జరిగినది. మేము హైదరాబాద్ వెళ్ళి ఈ తీసుకుంటున్నప్పుడు ఆ స్టూడెంట్స్ వారి యొక్క ఆనందము అవన్నీ గమనించి ఇంకా మాకు నెక్స్ట్ ఇయర్కి ఇంకొద్దిగా ఎక్కువ ర్యాంకర్స్ని తయారు చేయాలనే ఒక కుతూహలంతో మేము నెక్స్ట్ ఇయర్కి సిద్ధమవుతున్నామండి. ఈ విధంగా ప్రతి మేము చెప్పే ఇంతకుముందు నేను ఈ ప్రజలకు చెప్పినట్టుగా గురుకులాలు ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్సే కాకుండా వీటికి కూడా నాంది పలుకుతూ ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ మొదలుపెట్టినప్పటికీ అది పూర్తి స్థాయిలో చేయలేకపోయాం కాబట్టి ఈ సంవత్సరం నుంచి ఇది కూడా పూర్తి స్థాయిలో చేస్తూ ఈ పిల్లలకి ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వటంలో మేము ముందుంటామని ఈ పట్టణ ప్రజలకి, మీడియా మిత్రులకి ఇందు మూలంగా తెలియజేయటం జరిగింది. ప్రత్యేకంగా మా యందు, మా స్కూల్ యందు సపోర్టివ్గా ఉండి మాకు సపోర్టివ్గా అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఈ మీడియా మిత్రులు అవ్వచ్చు, పట్టణ ప్రజలు అవ్వచ్చు, ముఖ్యంగా మా పేరెంట్స్, స్కూల్ పేరెంట్స్. ఇది ఒక ఫ్యామిలీ లాగా రన్ అవుతున్న స్కూలే కానీ వాళ్ళని పేరెంట్స్ అని ప్రత్యేకించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అంతా చాలా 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 అభినందనీయం, హర్షణీయం. కాబట్టి ఇక ముందు ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చేయటానికి వీరే దోహదపడతారేమో అనిపించే అంత ఉత్సాహంగా మా పేరెంట్స్ అందరూ కూడా ముందుకు రావడం, నేను అనుకున్న ఆలోచనలకి వారు కూడా సహాయ సహకారాలు అందించడం, నా ఆలోచనలకు తగ్గట్టుగా వాళ్ళు కూడా సపోర్టివ్గా ఉండటం వల్ల ఇవన్నీ సాధించగలుగుతున్నామేమో అనిపిస్తుంది. ముందు ముందు మీ భవిష్యత్ తరాలకి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో ఈ నాగార్జున సాగర్లో the new standard school ఒక స్థాయిలో చూడాలనే తపనతో, తాపత్రయంతో, ఈ పిల్లలకి మంచి క్వాలిటీ విద్య అందివ్వాలనే తాపత్రయంతో ముందుకు నడుస్తానని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. నేను ఈ స్కూల్కి కరస్పాండెంట్గా ఇంకా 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 ఏదో
రానున్న రోజుల్లో ఇది నాందిగా మేము భావిస్తూ, రానున్న రోజుల్లో ఇటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ స్పిరిట్ ఈ విద్యార్థుల్లో పెంచాలనే సదుద్దేశంతో ముందు ముందు ఇంకా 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 ఎన్నో జరపాలని ఆశిస్తూ, మీ సహాయ సహకారాలు కోరుతూ సెలవు తీసుకుంటాం.